ప్రైజ్ అందరికీ. అందరూ దేవుని మహాకృపను బట్టి క్షేమంగా ఉన్నారని అనుకుంటున్నాను. అయితే ఈరోజు మనము దేవునికి స్తుతి చేయడం వల్ల మనకి కలిగే ప్రయోజనం ఏంటి అని చెప్పి దాని గురించి నేను మాట్లాడాలనుకుంటున్నాను. అయితే స్తుతి వల్ల కలిగే భాగ్యం అది ఎంతో గొప్పదండి. అయితే దేవుడికి మనం ఎల్లవేళలా స్తుతించడం వల్ల ఆయన కాపుదల మనకు ఉంటుంది, ఆయన అండ మనకు ఉంటుంది. అయితే మన ఆత్మీయ జీవితంలో ఎన్నో కొండల లోయలు వస్తాయండి. అయితే అలాంటి పరిస్థితులలో కూడా మనం దేవునికి స్తుతించడము, స్తుతి చేయడం మానొద్దండి. ఏ పరిస్థితుల్లో అయినా సరే స్తుతి చేయడం మానకుండా మనము స్తుతిస్తూ దేవుని ముందుకి కొనసాగితే దేవుడు మన స్థితిని మారుస్తాడు. ఎలాంటి పరిస్థితుల్లో అయినా సరే దేవుడు మనకి తోడుగా ఉంటాడు. అయితే నేను ఈరోజు ఒక మంచి మాటలు మీతో చెప్పాలని అనుకుంటున్నా. అయితే స్తుతి వలన యుద్ధాన్ని జయించిన ఒక బైబిల్లో ఉన్న ఒక కథ మీకు చెప్తాను నేను. అయితే స్తుతి ద్వారా ఆశీర్వాదాలను పొందుకున్న ఒక అతను ఉన్నాడు బైబిల్లో, యెహోషాపాతు. అయితే ఆశీర్వదింపబడుతున్నప్పుడు మనకు శ్రమలు వస్తాయండి. ఒక్కసారి శ్రమలు వచ్చిన తర్వాత ఆశీర్వదింపబడతాము. ఒక్కోసారి మనం ఆశీర్వదింపబడిన తర్వాత ఇంకో ఆశీర్వాదాన్ని పొందుకోవాలంటే దేవుడు మనకి మధ్యలో శ్రమలను పెడతాడండి. అయితే మనము ఇక్కడ తెలుసుకోవాలి ఏంటి అని అంటే, ఇశ్రాయేలు ప్రజలు ఆశీర్వదింపబడుతున్నప్పుడు, అభివృద్ధి చెందుతున్నప్పుడు అది చూసి ఓర్వలేక అమ్మోనీయులు, మోయాబులు, శేయీరు, మన్నేములు దండెత్తి ఇశ్రాయేలు స్వాస్థాన్ని ఆక్రమించడానికి వస్తారు. అయితే ఆశీర్వదింపబడుతున్న ఇశ్రాయేలు ప్రజలకి వీళ్ళ ద్వారా శ్రమ కలుగుతుందండి. అయితే అమ్మోనీయులు, మోయాబులు, శేయీరు, మన్నేలు ఎవరు అనంటే వాళ్ళు లోతు సంతానమైన అమ్మోనీయులు, మోయాబులు, శేయీరు, మన్నేలు ఏమో ఏశావు సంతానము. దేవుడు మోషేకి చెప్తాడండి, మీరు మీ స్వాస్థ్యంని చేరుకునేటప్పుడు మార్గం మధ్యలో అమ్మోనీయులు, మోయాబుల స్వాస్థాలు మీకు ఎదురవుతాయి, మీరు వారితో యుద్ధాలు చేయొద్దని చెప్పి, మరలా ఏశావు సంతానం వాళ్ళ భూములు కూడా మీకు ఎదురవుతాయి, వారితో కూడా మీరు యుద్ధం చేయొద్దని చెప్తారు. అయితే దేవుడు వాళ్ళకి ఆజ్ఞాపించిన ప్రకారము వీళ్ళు మార్గం మధ్యలో వెళ్తున్నప్పుడు లోతు సంతానంతో కానీ ఏశావు సంతానంతో కానీ వారు ఏ యుద్ధాలు చేయకుండా మిగిలిన వారితో యుద్ధాలు చేసి దేవుడు వాళ్ళకి అనుగ్రహించిన ఆక్రమించుకోమని చెప్పిన వారికి ఇచ్చిన భూముల్లోకి వాళ్ళు వెళ్ళిపోతారండి. అయితే ఎదుగుతున్న ఇశ్రాయేలులలో యాకోబుని చూసి ఎలాగైనా సరే కిందకి దించాలని లోతు సంతానము, ఏశావు సంతానము కూడి యాకోబు మీద యుద్ధానికి వాళ్ళు రెడీ అవుతారండి. అయితే యాకోబు స్వాస్థాన్ని వాళ్ళు లాక్కోవాలని వీళ్ళు లోతు సంతానము, ఏశావు సంతానం ఏకమై యుద్ధానికి సిద్ధమవుతారు. అయితే యూదారాజైన యెహోషాపాతు ఇది తెలుసుకుంటాడండి. అంటే వీళ్ళు యుద్ధానికి వస్తున్నారు యాకోబు మీదకి, ఇశ్రాయేలు ప్రజల మీదకి అని చెప్పి ప్రార్థించడం మొదలు పెడతాడు. అయితే ప్రార్థించడం మొదలుపెట్టి ఆ ఊరిలో కూడా ఉపవాసాన్ని ప్రకటిస్తారు. అందరూ ఉపవాసం ఉండి దేవుని ప్రార్థించండి అండి. అయితే యెహోషాపాతు ప్రార్థనలో దేవుడికి ఇలా చెప్తాడండి, దేవా యేసయ్య, యుద్ధానికి వచ్చేది ఎవరో కాదు, మా రక్త సంబంధికులే, మా పెద్దనాన్న పిల్లలే, తాతయ్య పిల్లలే. అయితే యెహోషాపాతు అలా ప్రార్థన చేస్తాడండి. అయితే ఇలా అంటాడు, శ్రమయందు మాకు తోడుగా ఉంటానన్న దేవుడు కదా తండ్రి, మాకు సహాయం చేయండి అని చెప్పి ప్రార్థన చేస్తాడు. అయితే అంతటా దేవుడు యహజేలు ద్వారా భయపడుకుడి, జడియకుడి, యుద్ధం యెహోవాదే జరిగించును అని చెప్తాడండి. అయితే మనకు అనిపిస్తుండొచ్చు, యుద్ధం దేవుడే చేస్తానన్నాడు కదా, ఇంకా మనమేంది చేసేది, అక్కడ మనం ఉండడం ఎందుకు, ఇంకా మనం ఏం చేయక్కర్లేదు కదా అని. అయితే మన పక్షాన యుద్ధం చేస్తున్నది దేవుడే అయినా కూడా ఆ యుద్ధాన్ని మనం చూడాలండి. అయితే మన దేవుడు భౌతిక యుద్ధాలనే కాదు, ఆత్మీయ యుద్ధాలను కూడా చేయగలడండి. అయితే అంతటా యుద్ధం జరుగుతుండగా యెహోషాపాతు సైన్యము బయలుదేరుతుందండి. అయితే అది వాళ్ళు యుద్ధం చేయడానికి కాదు, వాళ్ళు అక్కడ దేవుడు యుద్ధం చేస్తుంటే వాళ్ళు విజయాన్ని ఇస్తాడు దేవుడు మనకి అని చెప్పి స్తుతులు చెల్లించుకుంటూ దేవునికి పాటలు పాడుచు వాళ్ళు అక్కడ యుద్ధానికి బయలుదేరుతారండి. అయితే అక్కడ వాళ్ళు ఏం పాటలు పాడుంటుంటారు? రాజులు మనకెవ్వరు లేరు, సూర్యులు మనకెవ్వరు లేరు, సైన్యములకు అధిపతి అయినా యెహోవా మన అండ, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే, యుద్ధము యెహోవాదే అని వాళ్ళు స్తుతులు చెల్లించుకుంటూ పాటలు పాడుచు ఆ యుద్ధ భూమి దగ్గరికి వెళ్తారండి. అయితే దేవుడు ఇశ్రాయేలు ప్రజలని నాశనం చేయడానికి వచ్చిన ఏశావు వంశస్థులే కానీ, అయితే లోతు వంశస్థులే కానీ, అయితే అక్కడ ఏం జరుగుతుందో తెలియదండి. దేవుడు వాళ్ళని ఎలా చేస్తాడు అని అంటే, ఎవరైతే ఇశ్రాయేలు ప్రజల మీదకి యుద్ధానికి వస్తారో వాళ్ళు వాళ్ళే కొట్టుకోవడం ప్రారంభిస్తాడండి, వాళ్ళు వాళ్ళే తిట్టుకోవడం ప్రారంభిస్తాడండి. అయితే ఏశావు సంతతినంతా లోతు సంతానం నాశనం చేస్తుంది. అయితే లోతు సంతానంలో ఇద్దరు అమోనీలు, మోయాబులు ఇద్దరు వారిని ఒకరినొకరు కొట్టుకొని చచ్చిపోతారండి. అయితే ఈరోజు నేను చెప్తున్నది ఏమనగా, నీ బంధువే కావచ్చు, నీ కుటుంబ సభ్యులే కావచ్చు, వ్యతిరేకంగా ఉన్నా సరే వారిని నీ పక్షాన చేసి దేవుడు నీకు విజయాన్ని ఇస్తాడండి. అయితే ఇశ్రాయేలు మీద యుద్ధానికి వచ్చిన శత్రువులే వారిని వారే నరుకొని చంపుకొని నాశనం అయ్యారండి. దేవుడు అంటున్నాడు, నీకు కూడా ఇలాంటి శ్రమలు నీ వారి వల్లనే వచ్చినా సరే నీవు నమ్మి భయపడకు, నీ పక్షాన యుద్ధం చేసేది నేనే. అయితే మన వారి వల్ల శ్రమలు వచ్చినా సరే ప్రార్థన చేయాలండి, స్తుతించాలండి దేవుని. మనం భయపడొద్దు, టెన్షన్ పడొద్దు, ఏమైపోతుందో ఏమైపోతుందో అని చెప్పి మనం సాతాను మనల్ని ఎంత భయపెట్టించినా భయపడొద్దండి. ఉదయం లేచినప్పటి నుండి మనం పడుకునేదాకా దేవునికి స్తుతులు చెల్లిస్తూనే ఉండాలి, ప్రార్థన చేయాలి. శ్రమలన్నీ పోయి విజయాలను ఇస్తాడండి. అయితే దేవునికి స్తుతి చేసే విధానము మనకి కీర్తన గ్రంథంలో దావీదు భక్తుడు చాలా చక్కగా వివరించాడండి. అయితే కీర్తన గ్రంథము మీరు చదవండి, చాలా బాగా అనిపిస్తుంది మనకి.
అయితే నేను అంటున్నాను, ఇప్పుడు ఏ పరిస్థితుల్లోనైనా ఉండి వింటున్నావేమో నువ్వు ఇప్పుడు ఈ మాటలు. ఒకవేళ నువ్వు అప్పుల బాధల్లో ఉన్నావేమో, ప్రతి నిమిషం దేవుని స్తుతించు. ఉదయాన్నే లేవగానే దేవుని స్తుతించు. నీ అప్పుల బాధల నుండి దేవుడు విముక్తి కలిగిస్తాడు. ఆర్థిక పరిస్థితుల నుండి నిన్ను మెరుగుపరుస్తాడు. ఒకవేళ నువ్వు అనారోగ్యంలో ఉన్నావేమో, నువ్వు దేవుని స్తుతించు. దేవుని ఎల్లవేళలా స్తుతించు. దేవుడు నీకు సంపూర్ణమైన స్వస్థత దయచేస్తాడండి. ఉదయాన్నే మనం దేవునిలో స్తుతించడం వలన మన పరిస్థితులు మార్చుకోగలుగుతాం. మనకి ఎంతో ప్రశాంతంగా ఉంటుంది. మనము ప్రభువుని మనం ఇలా స్తుతించడం ద్వారా మనల్ని ఆయన పోషిస్తాడు, నడిపిస్తాడు, ఆదరిస్తాడు, ఓదారుస్తాడు. ఎంత అనంటే మనం సరే ప్రతి వేళలో ప్రార్థన చేయలేకపోవచ్చు ఎక్కడ ఉన్నా కూడా, కానీ మనం స్తుతి మాత్రం ఎక్కడ ఉన్నా చేయొచ్చండి. ఎందుకంటే స్తుతి అనేది మనం నోటి ద్వారా మనస్ఫూర్తిగా దేవుని ఏసయ్య ఏసయ్య అని చెప్పి మనం స్తుతించవచ్చు. మనకు వచ్చిన కొన్ని పాటలైనా మనం దేవుని కొరకు పాడొచ్చు. అలా స్తుతి చేయడం వలన కూడా మనం ఎన్నో పరిస్థితులను మనం మార్చుకోగలం. స్తుతి వల్ల నీ స్థితి మారుతుంది అనేది ఇది ఖచ్చితంగా జరుగుతుందండి. ఎందుకనంటే మనం స్తుతించడం ద్వారా ఎల్లవేళలా దేవుని మహిమలో ఉంటాము. మనకి ఏ కీడు మన దగ్గరికి రాదు. ఎవరు మనకి అపాయాలు తలపెట్టాలన్నా కూడా దేవుడు వాటిని వెంబడే మన దగ్గరికి రానియకుండా దేవుడు అడ్డుకట్ట వలె ఉంటాడండి మనం దేవుని స్తుతించడం వలన. అయితే నేను ఈ కొద్ది మాటలు దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందామండి. మహాపరిశుద్ధుడవైన దేవా, నీకే స్తోత్రం నాయన యేసయ్య. ఆశ్చర్యకరుడవ, ఆలోచనకర్తవి నాయన, స్తుతులకు పాత్రుడవి తండ్రి, నీకే స్తోత్రం నాయన యేసయ్య. జీవం కలిగే దేవా, నీకే స్తోత్రం నాయన యేసయ్య. మా గొప్ప కార్యాలు చేసే దేవా, నీకే స్తోత్రం నాయన యేసయ్య. నిజమే ప్రభువా యేసయ్య నాయన, స్తుతించటం వలన నాయన మా స్థితులు మార్చుకోగలం ప్రభువా యేసయ్య. నాయన దావీదు భక్తుడు నాయన కీర్తన గ్రంథంలో మొత్తం దేవ యేసయ్య మిమ్మల్ని స్తుతించు పాటలు పాడుచు దేవ ఎంతో ఆనందంగా మహిమకరంగా మిమ్మల్ని మహిమపరిచాడు దేవా. ఎంతో నాయన నెమ్మదిని పొందుకున్నాడు దేవ యేసయ్య. మీకు స్తోత్రం నాయన యేసయ్య. నాయన నిజంగా ఎంతో గొప్ప నాయన యేసయ్య ఇశ్రాయేలు ప్రజలు నాయన వాళ్ళు ఏ యుద్ధము చేయలేదు ప్రభు యేసయ్య. వాళ్ళ పక్షాన మీరు యుద్ధము చేశారు, వారి స్తుతులు మాత్రమే చెల్లించారు దేవా యేసయ్య. అంత గొప్ప యుద్ధంలో నాయన యేసయ్య వారు విజయాన్ని పొందారు. ఎంత ఆశ్చర్య రీతిలోనైనా మీరు కార్యం చేశారు ప్రభు యేసయ్య. నిజంగా దేవా యేసయ్య మేము నమ్మలేం దేవా మీ ఆశ్చర్య కార్యాలను యేసయ్య. మేము స్తుతులు చెల్లించడం ద్వారా ఎన్నో గొప్ప కార్యాలను పొందుకోగలుగుతాం యేసయ్య. నమ్మదగిన దేవుడవు తండ్రి నాయన యేసయ్య. మేము అనుకోని రీతిలో నాయన యేసయ్య మీరు ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడో తండ్రి నాయన. నమ్మశక్యం కాని నాయన ఆశ్చర్యకార్యాలు చేసే దేవుడో తండ్రి నాయన. మీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభు యేసయ్య. మీ వాక్కు చేతనైనా నడిపించగల శక్తి ఉన్న దేవుడవు తండ్రి, నీకు స్తోత్రం నాయన యేసయ్య. నాయన ప్రతి ఒక్కరు కూడా నేను ఈ మాటలు విన్న బిడ్డలందరూ కూడా నేను ఈ క్షణం నుంచి మిమ్మల్ని స్తుతించుటకు కృప చూపండి నాయన. వాళ్ళు నైనా యేసయ్య ఏ పరిస్థితిలో ఉన్నా కూడా నైనా మిమ్మల్ని స్తుతించుటకు నాయన వారి బ్రతుకులను మార్చుకొనుటకు మీరు కృప చూపండి. ప్రతి ఒక్కరితో మీరు మాట్లాడండి నాయన, వారిని దర్శించండి. ప్రతి ఒక్కరు మేలు మేలు చేయండి దేవా, మీకే స్తోత్రం నాయన. ప్రతి ఒక్కరిని నాయన మీరు ఆదరించండి, రక్షించండి, పోషించండి, కాపాడండి. సమస్త మహిమ ఘనత ప్రభావములు మీకే చెల్లిస్తే యేసయ్య పరిశుద్ధ నామంలో అడిగి వేడుకొని పొంది ఉన్నాం తండ్రి. ఆమేన్.